అయ్యా, గత తొమ్మిది నెలల నుంచి, తొమ్మిది నెలల క్రితం మూడు వేల మందితో ఒక భజన సమ్మేళనం నిర్వహించాం. మాకు హరినామ సంకీర్తన కావాలంటే నిరంతరం తేల్చుకోండి అని చెప్పింది దేవస్థానం. కానీ ఒక మూడు నెలల క్రితం ఈవో గారు, మీరు భజనలు చేయకపోతే ఇక్కడ నష్టం జరుగుతుందా, మీ గ్రామాల్లోకి వెళ్ళి భజనలు చేసుకోండి, భజనలు అవసరం లేదు పో అన్నాడు. ఇది భజనను అవమానించడం, హరిని అవమానించడం. కలియుగ ధర్మం హరినామ సంకీర్తన, హరిశతవనామ సంకీర్తన. దాంతోపాటు తాళ్ళపాక అన్నమాచార్యుల జయంతి మనం ఇక్కడ నిర్వహిస్తుంటే ఎవడి నరిగి అన్నమయ్య జయంతి నిర్వహిస్తున్నారు, ఎందుకు నిర్వహిస్తున్నాడట? అన్నమయ్య అ- అహోబిలం దేవస్థానం లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో ఆదివన్ శఠగోప మునీశ్వరుల వద్ద వేదం నేర్చుకొని లక్ష్మీ నరసింహస్వామి సంకీర్తన రాసినటువంటి ఎంతో మహానుభావుడు. కనుక ఇక్కడ దేవస్థానం హరినామ సంకీర్తన భవిష్యత్తులో ఆపమని మాకు ఇక్కడికి వచ్చి తెలియజేయాలి ఈవో గారు. వీళ్ళకు భవిష్యత్తులో ఎప్పుడు ఆపమని తెలియజేసేంత వరకు నేను ఉపవాస హరినామ సంకీర్తన చేస్తాను. ఆహారం తీసుకోను, మంచి నీళ్లు కూడా తాగను. ఆ భగవంతుని కోసం నా జీవితం అర్పించబడింది. కనుక ఈ ప్రాంతానికి, మీకు మీ గ్రామాలకు కూడా మంచిది కాదు ఇది. ఈ దేవాలయంలో నామ సంకీర్తన జరిగితే ఈ ప్రాంతం.